Totapuri మామిడిని మద్దతు ధరకే కొనుగోలు చేయాలంటూ రైతులు మామిడి పండ్ల లోడ్తో పల్ప్ కంపెనీల ముందు బారులు తీరారు. గతేడాది పల్ప్కు గిరాకీ లేక భారీ స్థాయిలో నిల్వలు ఉన్నాయని, కొత్త పంటను మద్దతు ధర ఇచ్చి కొనలేకపోతున్నామని ఆ కంపెనీల యజమానులు చెబుతున్నారు.
గతేడాది సీజన్లో తోతాపురి రకం మామిడి టన్ను ధర దాదాపు 20,000 రూపాయల వరకు పలకగా, ఈ ఏడాది టన్ను ధర 4,000 రూపాయలకు మించకపోవడంతో జిల్లాలో మామిడి రైతుల్లో నిరాశ ఆవరించింది. రైతులకు మద్దతు ధర దక్కకపోవడంపై తమ ప్రమేయం లేదంటున్నారు పల్పు పరిశ్రమల యాజమాన్యాలు.
తరుణ్ రెడ్డి సార్, మాది న్యాచురల్ ఫుడ్స్ ఫ్యాక్టరీ 2018లో మేము స్థాపించడం జరిగింది. అప్పుడు ప్రభుత్వం మాకు సబ్సిడీ కూడా ఇచ్చి, అప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో సార్ మా బాగా ప్రోత్సహించినారు. అప్పుడు సబ్సిడీ వచ్చింది. మళ్ళీ 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో 50% సబ్సిడీ అనేది మనకు వచ్చింది. ప్రభుత్వాల పరంగా మాకు బాగా సపోర్ట్ చేస్తున్నాయి సార్. సేమ్ టైం మేము ప్రభుత్వాలు ఇంకొక రిక్వెస్ట్ ఏం చేస్తున్నామంటే, మనకి ఏదైతే ఈ పల్ప్ కన్సంప్షన్ తగ్గించేసారో ఈ టెట్రా బాటిల్లో వాళ్ళ మీద కూడా కొంచెం గురి పెట్టి అది కొంచెం 22 నుంచి 22 సీజన్ బాగా నడిచింది సార్.
అంటే ఎప్పటి నుంచి పల్ప్ ఇండస్ట్రీస్ సంక్షోభం దిశగా నడుస్తున్నాయి?
23 సీజన్ బాగా నడిచింది సీజన్ వరకు, అంటే ప్రొడక్షన్ పరంగా. బట్ సేల్స్ అనేది లేదు సార్ ఈ పల్ప్ కన్సంప్షన్ తగ్గిపోవడం వల్ల. మళ్ళా వాళ్ళు కానీ పాత ఫార్మ్ ఏదైతే 14% పల్ప్ వాడుతున్నారో అది కానీ అందరూ ప్రతి ఒక్క టెట్రా బాటిల్లో కానీ దానికని పాత ఫార్మ్ లేకపోతే ఆటోమేటిక్గా సేల్స్ పెరుగుతుంది సార్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 10,000 టన్నులు సార్ మేము యాన్యువల్గా మేము ప్రొడక్షన్ చేసేది మ్యాంగో 2 నెలల సీజన్లో. ఇది చూసి మాకేం భయం వేస్తుందంటే, మనం 5,000 చేసుకుంటే చాలు, సగం తగ్గించేయాలా, లేకపోతే మనం సస్టైన్ అవ్వలేము అనే ఒక భయానికి వచ్చాను సార్ మొత్తం మ్యాంగో ఇండస్ట్రీనే.
అటు పల్ప్ పరిశ్రమలకు గడ్డుకాలం దాపురించింది. గతేడాది ప్రాసెస్ చేసిన పల్ప్ ఇండస్ట్రీస్లో నిలువ ఉండడంతో ఈ ఏడాది ఫ్యాక్టరీలు రన్ చేయడానికి కూడా యాజమాన్యాలు ముందుకు రాని పరిస్థితి. ఇప్పటికే అమ్ముడుపోని 2,85,000 టన్నుల పల్ప్ స్టాక్ ఫ్యాక్టరీలోనే ఉండిపోవడంతో అప్పుల ఊబిలోకి పల్ప్ ఇండస్ట్రీ కూరుకుపోయింది. తాము సిండికేట్ కాలేదని పల్ప్ ఫ్యాక్టరీల యాజమాన్యాలు చెబుతున్నాయి. మామిడి రైతులతో పాటు తమను ఆదుకోవాలని కోరుతున్నాయి.
వర్షాలు ఎక్కువ పడడం వల్ల పంట అనేది జూన్, జూలై, ఆగస్టు 3 నెలల్లో వస్తుంది మనకు. జూలైలో వచ్చే పంట కూడా ఈరోజు కటింగ్కి వచ్చేసింది. ఈరోజు చూసినట్టే నా గార్డెన్ నుంచి నేను ఎప్పుడు జూలైలో కట్ చేసేది, జూన్ 10వ తేదీ నుంచి స్టార్ట్ చేసిన కటింగ్. ఏమంటే కాయ నిలబడడం లేదు. గార్డెన్లో పోయి చూసినారంటే ఎక్కడ చూసినా కాయలు రాలిపోయినది. ఎందుకంటే విపరీతమైనటువంటి వాటర్ కంటెంట్ అయిపోయి కాయ చెడిపోతూ ఉంది. దాంతో ప్రెషర్ ఎక్కువైపోయి మనకు కావాల్సిన రిక్వైర్మెంట్ కన్నా ఎక్కువ వచ్చిందంటే ఆటోమేటిక్గా డిస్ట్రెస్ సేల్ అనేసి ఉంటుంది. దాన్ని ఫ్యాక్టరీ వాడో లేదో ఇంకొకరు అనుభవించలేదు, మిడిల్ మ్యాన్ అనుభవిస్తూ ఉంటారు. పల్ప్ ఇండస్ట్రీ వాళ్ళు ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు రైతుల కన్నా. రైతులకు ఇబ్బంది లేదు అని నేను చెప్పడం లేదు, కానీ రైతులకు 5 టన్నులు వచ్చేది 10 టన్నులు వచ్చింది, రేటు తక్కువైనా కూడా ఇంతో అంత గిట్టుబాటు అవుతుంది. కానీ పల్ప్ ఇండస్ట్రీని వాళ్ళు విపరీతంగా లాస్ అయిపోయినారు. ఇప్పుడు మీరు చూసినారంటే ఇప్పుడు మొత్తం 42 ఇండస్ట్రీల్లో, 45 ఇండస్ట్రీల్లో కేవలము 28 ఇండస్ట్రీలే రన్ అవుతూ ఉండదు, మీ అన్ని క్లోజ్లో ఉండదు.
యూనిట్లే రన్ కావడం లేదు. ఒక్కొక్కరికి 3 లైన్లు 4 లైన్లు ఉండే యూనిట్స్లో ఒక లైను 2 లైన్లు రన్ అవుతుంది. ఏమంటే ఆర్డర్స్ లేదు, డబ్బులు లేదు, ఆల్రెడీ హెల్డప్ అయిపోయింది. మెయిన్గా వచ్చి ఇండస్ట్రీ బాగుండాలనుకున్నాను. మేము పోతే 42 మంది పోతాము, మన 45 మంది ఉండారు ఇండస్ట్రీ వాళ్ళు. బట్ కొన్ని లక్షల మంది రైతులు దీనిపైన డిపెండ్ అయి ఉంటారు. కాబట్టి దీర్ఘకాలిక ప్రణాళికలు వేసుకొని ప్రభుత్వము దీనిపైన కానీ చర్య తీసుకుంటేనే ఈ యొక్క మ్యాంగో కానీ ఇతర పరిశ్రమలు కానీ ఉంటుంది.
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మామిడి పంటను, రైతాంగాన్ని ఆదుకునేందుకు శాశ్వతమైన పరిష్కారం చూపాలన్నది ప్రజాప్రతినిధుల వాయిస్గా మారింది. మామిడి బోర్డు ఏర్పాటు చేయడంతో పాటు రీసెర్చ్ సెంటర్ అవసరం ఉందని Tirupati MP Gurumurthy, Puthalapattu MLA Muralimohan demand చేస్తున్నారు. ఈ మేరకు తిరుపతి ఎంపీ కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రికి లేఖ రాయడంతో పాటు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడికి ప్రయత్నిస్తున్నారు.
అయితే ఒకే ఒక కారణం చేత ఇది రైతులు ఇబ్బంది పడుతున్నాడనే ఆలోచన పొరపాటు. అనేక రకాలైనటువంటి కారణాలు, పరిశ్రమ, అదేవిధంగా దిగుబడి, దాంతోపాటుగా ధర, ఈ మూడు అంశాలు కూడా చాలా వరకు రైతులను ఇబ్బంది పెట్టేవి. అయితే ఎప్పటికప్పుడు వాటిని సమీక్ష చేసి వాటికి సంబంధించినటువంటి మామిడి రైతులు కానీ, పరిశ్రమ కానీ, అట్లాగే దిగుబడికి సంబంధించినటువంటి ఒక పకడ్బందీ ప్రణాళిక చేసుకున్నప్పుడు ఎప్పుడు కూడా రైతులు ఇబ్బంది పడినటువంటి దాఖలాల్లో 2014-19 మీరు గమనించినట్లయితే అలాంటి ఒక సంక్లిష్టమైనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆ రోజు సపోర్టింగ్ ధర కూడా ఇచ్చి రైతులను ఆదుకోవడం జరిగింది. కాబట్టి ఈసారి కూడా ఇప్పటికే 2 సార్లు చిత్తూరు జిల్లా కలెక్టరు పరిశ్రమలతో, రైతులతో, రైతు సంఘాలతో సమావేశాలు నిర్వహించడం జరిగింది. ఒక ఆశావాహమైనటువంటి వాతావరణం కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వం మామిడి రైతులకు సంబంధించినటువంటి విషయంలో ఇప్పటికే ఒక అలర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. రైతులు నష్టపోకూడదు, ఎవరైతే రైతులు పండించినటువంటి పంటని పారబోయకూడదు, దాన్ని ఖచ్చితంగా వినియోగంలోకి తెచ్చేదానికి ఏమేమి చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడా తీసుకుంటుంది.
తమ కష్టాలు తీరాలంటే ప్రభుత్వమే నేరుగా కలగజేసుకుని మద్దతు ధరకు మామిడిని కొనాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. విదేశాలకు మామిడి పల్పు ఎగుమతికి కృషి చేస్తే తమ కష్టాలన్నీ తొలగుతాయంటున్నారు.